ఏయ్! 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 ఏం పని ఇక్కడ? ఏంది ఇది? ఏంది? ఏయ్! నో! మా దాంట్లో రానికలేదు. మేము చర్చికి పోయి ప్రచారం చేస్తాం. మేము చర్చి కాడ ప్రచారం చేస్తాం. మీ కొడుకులు ఎందుకు వచ్చారు? మా ఇక్కడ వాళ్ళు. ఏయ్! వాళ్ళు చేయేస్తాం మేము.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్రాంతి క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రీసెంట్గా నాకు వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్, దేవుని సువార్తికులు సువార్త చేస్తూ ఉంటే కొంతమంది మతోన్మాదులు వారి మీదకి వచ్చి దాడి చేసి సువార్త పత్రికలన్నీ విసిరేసి వారి చేతిలో ఉన్న మెగాఫోన్ యొక్క మైక్ అవన్నీ నేలకు కొట్టి విరిపేసి వాళ్ళ మీద భౌతిక దాడికి కూడా వాళ్ళు ప్రయత్నించారు. చాలా ఇబ్బంది పెట్టి పచ్చిగా నానా రకాలుగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం జరిగింది. అయితే ఆ సువార్తికులు మౌనంగా వారు వెళ్ళిపోయారు. వీరు ఏదో సంఘానికి సంబంధించిన వారు. సో ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తాను, చూడండి. దీని యొక్క అప్డేట్స్ కూడా నేను తర్వాత మీకు అందిస్తాను. ఏ ప్రాంతంలో జరిగింది అవన్నీ విషయాలు కూడా ప్రస్తుతం కనుక్కుంటున్నాం. సో మీకు ఆ విషయాలన్నీ అందిస్తాము.
మీ బతుకులలో కూడా, అరే, అడగతిన బూటలు పడుకున్నారు మీరు, అరే. అరే, మీ మతం పాడుగా, మీ ఏమో మతం, అడగతిన లంచం కొడుకులు, బ్యాగులు వేసుకుని మీ బతుకులలో కూడా. బయటికి వెళ్ళండి, ఏయ్! బయటికి వెళ్ళండి. ఏయ్! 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 ఏం పని ఇక్కడ? ఏంది ఇది? ఏంది? ఏయ్! నో! మా దాంట్లో రానికలేదు. మేము చర్చికి పోయి ప్రచారం చేస్తాం. మేము చర్చి కాడ ప్రచారం చేస్తాం. మీ కొడుకులు ఎందుకు వచ్చారు? మా ఇక్కడ వాళ్ళు. ఏయ్! వాళ్ళు చేయేస్తాం మేము. ఒక్కరు కూడా ఉండరు, ఏయ్, రిటర్న్ పోవాలి. ఏయ్! ఇలా కొడితే పని మీకు? మత ప్రచారం చేసుకొని వచ్చినారు. అడగతిన్నారా కొడుకులు? పని చేసుకొని రాదురు బే. పోయి చర్చిలో ప్రార్థన చేసుకొని. అరే దేవుని మొక్కుర్రా. అడగతినకు రోడ్ల పడతా. ఎవరైనా పాస్టర్ వాడు? పాస్టర్ వాడు రా ఇట్లా. ఏ, పర్మిషన్ చూపి రే, పర్మిషన్ చూపి. సార్, మీరు ప్రొటెక్షన్ ఇస్తారా సార్ వాళ్ళకు? సార్, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆల్రెడీ? మీరు ఎట్లా వచ్చారు సార్ మీరు? సార్, మీరు ఎట్లా వచ్చారు? అంటే ప్రొటెక్షన్ కావాలంటే ప్రొటెక్షన్ ఇవ్వమని వచ్చారు వాళ్ళు ఎట్లా? అది ఎట్లా ఇస్తారు సార్ వాళ్ళు? ఇంట్లో పడితే, హిందూ ఇంట్లో పడితే వాళ్ళకి ఏం పని సార్?
మిమ్మల్ని రక్షించడానికే ఉన్నాం.
అలే, అట్లాంటి లేదు సార్.
గొడవ చేయొద్దన్నదే మా ఉద్దేశం, అంతే. అదే అంటున్నా.
Sir, first permission. Sir, మీరు మాకన్నా మీరు ముందు వచ్చారంటే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా సార్?
గొడవ చేయడం.
సార్, వాళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు సార్ మీరు? వాళ్ళు హిందూ మీరు చర్చ్ కాడ చేస్తున్నారు సార్.
మేము ఎందుకు ఇస్తాం?
మరి మీరు కూడా ఉండాలి కదా సార్, గుర్తించాలి కదా సార్ వాళ్ళని.
అరే, మేము పంపిస్తున్నామని చెప్తున్నాం కదా మీకు.
బండి ఎక్కడ వస్తుంది కదా, మీరు
అందుకే మేము ఎల్లురి, ఎల్లురి అని వెనక్కి
ఒక్కరు కూడా వదలరు మా అక్కడ వాళ్ళకి. పాంప్లెట్ ఇవ్వాలి సార్, అడక తినే ముందు కొడుకులారా మీరు పని చేసుకుంటలేరు. బుచ్చం అనుకుంటున్నారా గుంపు గుంపు వచ్చి? జై శ్రీరామ్! దేశానికి పట్టిన పీడ క్రిస్టియన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! అడక తినే గ్యాంగ్ వచ్చింది మన ఊరు లాలాగూడ ఊర్లకి. వీళ్ళకి ఇదే పని, దశమభాగం సమర్పించుకోవాలి, అడక తినాలి. ఏం బతుకులురా నాయన మీ? ఆ గుడికాడ కూర్చుంటే పైసలు వేస్తారు కదా. పాంప్లెట్లు తీయాలి.
మీరు హిందువుల ఇళ్ళకి వచ్చి మీరు ఎట్లా
కొడుకులు ఈ కొడుకులు కూడా ఒకప్పుడు హిందువులే, ఈ కొడుకులు కూడా హిందువులే. కన్వర్ట్ అయి పైసలకు అమ్ముడు పోయిన ఉత్సాహాలు. అరే మిమ్మల్ని ఎవరు పంపించారా భయ్? ఏ చర్చి పంపించింది మిమ్మల్ని? ప్రచారం చేయమని ఏ చర్చి పంపించిందా భయ్? ఏ బాబు, ఈ కొడుకులు కూడా క్రిస్టియన్ హిందువులే కదా, ఈ లంజ కొడుకులు కూడా హిందువులే కదా.
తాతలు ముత్తాతలు హిందువులు కాదా?
కన్వర్ట్ అయిన లంజ కొడుకులు పైసలకు అమ్ముడు పోయిన కొడుకులు, ఈ కొడుకులు.
మీరు హిందూ
ఈ పాంప్లెట్ మొత్తం తీ. మళ్ళీ వస్తే కొడుకు అరే సంపుతాం లంజ కొడుకులని. మళ్ళీ ఇలా ఒక అడుగు పెడితే ఆడోళ్ళ మొగలు ఎవరు చూసేది లేదు. కొడుకా మీకేం పని పాట లేదురా, ఇదే పనా మీకు?
ఏ బాబు, ఏ బాబు, ఏ బాబు, ఏ నోట్లో సమాధానం వస్తలేదా అడుగుతుంటే?
హలో, చీము నెత్తురు సిగ్గు శరం లేదా? అడక తింటారా ఖాళీ ఖాళీ తిరిగి? ఏ పాంప్లెట్లు తీ బయటికి, పాంప్లెట్ తీ, పాంప్లెట్లు తీ, ఈ పాంప్లెట్ తీ మొత్తం.
పాంప్లెట్ తీరి, పాంప్లెట్ మొత్తం తీరి.
ఇది ఓపెన్ చేసి చూపి. మైకులు.
మత ప్రచారం చేయడము.
ఏ బ్రదర్, ఏ హలో, పాంప్లెట్ ఇక్కడ పాంప్లెట్ చేసుకోవాలి పాంప్లెట్. హిందువులు ఇంట్లో పడితే పని లేదు కదా మీకు. ఏ బాబు సంచిది, ఈ సంచిది,
ప్రచారం చేసి
సంచిది ఫస్ట్ సంచిది, బైబిల్ తీయాలి, పాంప్లెట్ తీ నకలి సంచిది. నేను బైబిల్ ఏం చేయాలి, నాకు బైబిల్ మీద అభిమానం ఉంది. పైసలు ఉంటే తీసుకో, నాకు ఏం అవసరం. ఈ పాంప్లెట్ ఇది, ఈ పాంప్లెట్ ఇది.
ఇవన్నీ ఏంటి బాబా? అవన్నీ
ఆవు బ్రదర్, నీ బైబిల్ ఏం ముట్టుకో మేము.
పాంప్లెట్ అన్ని మాట్లాడమని అవసరం.
అలాగే ఇక్కడ సువార్తను అడ్డగించిన మతోన్మాదులకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఇప్పుడు యేసుక్రీస్తు సువార్త మీ వీధుల్లోనికి వచ్చి చెప్తే మీకు వచ్చే నష్టం ఏమిటి? మీకు వచ్చే నష్టం ఏంటి? ఆ మత ఉన్మాద నాయకులందరికీ నేను డైరెక్ట్గా అడుగుతున్నా, మీకు వచ్చే నష్టం ఏంటి? మీ వీధుల్లోనికి వచ్చారు అంటున్నారు, మీ వీధులా? భారతదేశం అనేది మీదా? భారతదేశం అనేది భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడిది. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఏ ప్రాంతానికైనా యథేచ్ఛగా వెళ్ళవచ్చు. అంతేకాకుండా ఏ మతమునైనా అతడు ప్రకటన చేసుకోవచ్చు అని రాజ్యాంగంలో రాసింది. కాబట్టి మీరెవరు మా ఊరికి వచ్చారు, మా ఇంటికి వచ్చారు అనడానికి అసలు ఆ ఊరు నీదా, నీ ఇల్లా? కాబట్టి దీనికి మొదట మీరు ఆలోచన చేయండి. అంతేకాకుండా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి కోసం ప్రకటిస్తే మీ హైందవ మతంలో ఉన్నవారు మీ హైందవ మతాన్ని వదిలేసి యేసు ప్రభులోనికి వెళ్ళిపోతారా? అంటే అంత బలహీనమా మీ మతం? అంటే అంత వీక్ మతంలో ఎందుకుంటున్నారు? అంత భయంలో ఎందుకుంటున్నారు? అంటే యేసుప్రభు మాట వినబడగానే మీరు భయపడిపోయి మీ వాళ్ళంతా యేసుప్రభులోనికి వెళ్ళిపోతారన్నంత భయం ఎందుకు వేస్తుంది మీకు? అంటే మీ మతము అదొక అబద్ధ మతం అని మీకే అర్థమవుతుంది. క్రైస్తవం సత్యం కాబట్టి క్రైస్తవ సత్య సువార్త వినబడితే ఎక్కడ మీ వాళ్ళంతా యేసుక్రీస్తు యొద్దకు వచ్చేస్తారన్న భయం మీకు వేస్తుందని అనిపిస్తుంది. అందుచేతనే ఆ కుక్కల్లాగా వెంటబడి ఆ యొక్క సువార్థికులను ఇబ్బంది పెడుతున్నారు, ఆ పచ్చిగా బూతులు తిడుతున్నారు. ఇది సమంజసమైన? అదేనా మీ ధర్మం మీకు నేర్పించింది? మీ సనాతన ధర్మం ఏదో చెప్పుకుంటారు కదా, అదేనా మీకు నేర్పించింది? కాబట్టి ఇలాంటి మతోన్మాదపు పనులు మనుషులైతే ఎవరు చేయరు, మనుషులైతే ఎవరు అలా చేయరు, మాట్లాడతారు. అంతేగాని మనుషుల మీద అలా పడిపోయి అరుస్తున్నారు, మీరు అరుస్తున్నారు, కరిసేవారుగా ప్రయత్నం మీరు కనబడుతున్నారు. కాబట్టి మత ఉన్మాదులారా, మీరు ఇలా ఎంత ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా సువార్త అయితే ఆగదు. మరలా చెప్తున్నారు, మీరు ఎలా ఇబ్బంది పెడుతున్న కొలది ఇంకా సువార్తికులు ఎక్కువ మంది లేస్తారు, ఇంకా సువార్తలు ఎక్కువ అవుతాయి. కాబట్టి మీరు యేసుక్రీస్తు సువార్త ద్వారా మీకు ప్రకటించబడుతున్న దాంట్లో సత్యం ఉందా లేదా అనేది ఆలోచన చేయండి. సత్యం లేకపోతే మీరు తర్కించండి, ప్రశ్నించండి. మీ ధర్మంలో ఉన్న సత్యం ఏంటో మీరు ప్రచారం చేసుకోండి. అప్పుడు అది సత్యం, ఇది సత్యం ప్రజలు గ్రహించుకొని సత్యంలోనికి వస్తారు. అంతే తప్ప ఇలాగా రోడ్డు మీద సువార్తలు చేస్తున్న వారి మీద ఆ రకంగా పడి వారిని ఇబ్బంది పెట్టడం అనేది మనుషుల యొక్క లక్షణం కాదు. ఇక మీ ఇష్టం. అందరూ మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని అనేకులకు రీచ్ అయ్యేటట్లు షేర్ చేయండి.